సైబర్ మోసగాళ్లు సామాన్యుడి నుండి ప్రముఖుల వరకు ఎవరినీ వదలడం లేదు. ఇటీవల రాయదుర్గం నియోజకవర్గంలో సైబర్ మోసాలు అధికమయ్యాయి. సైబర్ కేటుగాళ్ల బారిన పడుతున్న బాధితుల సంఖ్య పెరుగుతోంది. రాయదుర్గం నియోజకవర్గంలో ప్రముఖ కాంట్రాక్టర్, టీడీపీ సీనియర్ నేత, డీరేహాల్ మండల టీడీపీ కన్వీనర్, రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు ప్రధాన అనుచరుడిగా ఉన్న గొర్సిలపల్లి హనుమంతరెడ్డి సైబర్ మోసగాళ్ల వలలో పడి రెండు లక్షల రూపాయలు పోగొట్టుకున్న ఘటన వెలుగు చూసింది. మంగళవారం సాయంత్రం యూనియన్ బ్యాంకు నుండి హనుమంతరెడ్డి మొబైల్కు ఓ మెసేజ్ వచ్చింది. అది ఏంటా అని ఓపెన్ చేసి చూశారు. అంతే, వెంటనే మరొక మెసేజ్, తన కరెంట్ అకౌంట్ నుండి తొమ్మిది లక్షల రూపాయలు ఎస్బీఐ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అయ్యాయి. అనుమానం వచ్చి బ్యాంక్ మేనేజర్కు ఫోన్ చేశాడు. అకౌంట్ ఫ్రీజ్ చేయాలని కోరుతూ తాను వెంటనే బ్యాంక్ దగ్గరకు వస్తున్నానని చెప్పారు. బ్యాంకుకు వెళ్లేలోపే నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి, పదివేల రూపాయలు ఒకసారి, నలభై తొమ్మిది వేల రూపాయలు ఒకసారి, నలభై ఐదు వేల రూపాయలు మరోసారి వరుసగా ఎస్బీఐ అకౌంట్ నుండి విత్డ్రా అయినట్లు మెసేజ్లు వెనువెంటనే వచ్చాయి. బ్యాంక్ మేనేజర్ను కలిసి తన ఎస్బీఐ అకౌంట్ను ఫ్రీజ్ చేయించారు. ఇది గమనించిన సైబర్ మోసగాడు వెంటనే కరెంట్ అకౌంట్లో మిగిలి ఉన్న యాభై ఆరు వేల రూపాయలను కూడా డ్రా చేసేశాడు. దీంతో మొత్తం సుమారు రెండు లక్షల రూపాయల వరకు కాజేశాడు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేసినా తొమ్మిది లక్షల రూపాయలు మాయమయ్యేవని తెలిపారు. వెంటనే బ్యాంక్ మేనేజర్కు ఫిర్యాదు చేశారు. అలాగే బుధవారం ఉదయం సైబర్ క్రైమ్ వారికి ఫిర్యాదు చేయగా ఈ ఘటనపై కేసు నమోదైంది. సైబర్ మోసాలను కట్టడి చేసేందుకోసం పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచి ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉందని పలువురు తెలియజేశారు.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.